గుణ పాదములకు స్వాంతమను సరోజమును సమర్పణము సేయువా ఎంతరో మహానుభావు.
ఏం కూర వండుతున్నావమ్మా?
పప్పు టమాటా, పెసరపప్పు టమాటా. ఆ పప్పు అంటేనే పారిపోవాలి, కానీ ఇక నచ్చకుండా నీకోసం చేయాల్సి వస్తుంది.
నువ్వు తినవు అంతేనా?
అది మాత్రం మాకు నచ్చదు.
అదే నీకు నచ్చ ఎందుకు దాని అంత మనసు ఎందుకు ఇరిగిపోయిందమ్మా?
ఏమో చిన్నప్పటి సంది అంతే, మాకు పప్పు నచ్చదు.
చిన్నప్పటి నుంచి ఎందుకు నన్ను పెళ్లి చేసుకున్నాకనే అట్లా.
అప్పుడు కూడా అంతే,
ఎందుకంటే నేను ఊరికే పప్పు పప్పు అని చెప్పి అనే వరకు నీకు వేరే కూరలు అనుకోనికి ఛాన్స్ ఇవ్వకుండా వేసేసరికి మనసు ఇరిగిపోయింది అని పప్పు మీద, అంతే కదా.
పప్పు తిననే బుద్ధి కాదు నాకు ఎందుకో.
ఇలా సోమవారం ఒక పొద్దు నీకు అయినా కానీ నాకు నచ్చిన కూర ఎత్తాను, నువ్వు తినవుగానమ్మా. మరి నువ్వు తినకపోతే ఒక తినేదే ఒక పూట
ఇంకా చారు చేస్తా,
ఏం సార్ పచ్చి పులుసా
నీకు పప్పు చేస్తా.
నీకు
నాకు చారు తినే వరకే రెండు మూడు అవుతుంది. ఇప్పుడు చాయ్ తాగినా నేను వచ్చే ముందర.
పని ఇప్పుడే తీరిందా?
లేట్ అయింది కదా, లేవలే చక్క. ఇగో ఈ మెంతం అంత ఖరాబ్ అయిందని మళ్ళీ పోయి తెచ్చుకున్నాను.
అంటే మెంతం ఎప్పుడు తీసినావు ఇది?
ఎన్నడూ తెచ్చినా కవర్లు కట్టేసిన, యాదికి లేదు.
ఆ మెంతం ఖాళీ పప్పులో తప్ప తెల్లవాడు అంటే తెల్ల తెల్ల పడతారు అది
జల్లగా వాడ పప్పులు వేస్తాను, కూరగాయలు వేయ. చిన్న మెంతం తొందరనే వచ్చినావు, మెడలు పట్టుకునేమో తక్కువైనాయా?
తక్కువైనా కొద్దిగా సిరమ రాసింది కదా.
లేవక ముందే ఉరికినావు.
లేకుంటే ఇక మన బతుకులు అట్లున్నాయి, చేసుకుంటే బతకాలి కదా.
పప్పుచారు చేద్దాం అనుకున్నా కానీ మళ్ళీ అట్లా చేస్తే తినవా, ఇట్లా చేస్తే తినవా, ఇట్లా చేస్తేనే తింటావు.
వాసన్ని ఇప్పుడు వచ్చేటప్పుడే ఫోన్ చేద్దాం అనుకున్నామా నీకు, అమ్మాయి ఏమన్నా కూరన్నాని.
ఇక వండే టైమే తినే టైమే వస్తాడని ఇక బట్టలు పిండి గిన్నెలన్నీ తోమి అంతా కడిగి, సోమవారం గల్లి కడిగి మెట్లు కడిగి కడగడమే ఒక అర్ధగంట అవుతుంది.
అలా నేను పోయేటప్పుడు చూసిన కదా, మొరి నిండా బాసన్లు గిన్నెలు గిలాసులు అవన్నీ ఉన్నాయి.
పొద్దుగల బాగుంది. నిన్న సండే ఎక్కువ ఉంటాయి ఇవాళ వంట. సండే పిల్లలు ఇంట్లో ఉంటే ఇంకా జర ఎక్కువ పడతాయి.
ఇక ఇబ్బంది పడతావని చెప్పి ఇక నేను చేసేటోనే ఇంటికి పోయినాక చేస్తుంది. ఇప్పుడు తొందర పెడితే మళ్ళీ గావర పడతావు, మిగిలిన పని అంతా పక్కకు పెట్టేసి ఏ వంట మీద పడతావు అని చెప్పి.
ఇక అయిపోయింది. ఇక అయినా ఇలా స్నానం చేయండి, వంట చేయ కదా, వాళ్ళ మత్తుకే చేసి పెట్టేసిన పొద్దుగాలనే. ఇక మనం తర్వాత చేసుకుందామని చెప్పేసి
ఇప్పుడు నీకు మళ్ళీ అలాగే ఏమన్నా అనుకో, ఏమంటే చారు చేస్తాను.
ఇక ఏమనుకోవచ్చు, కొద్దిగా ఇంత చారు చేస్తా, చింతపండు నానేసి. ఇక ఏమండాలి ఊరికే ఇవన్నీ చాలయా, పప్పు చారు.
పప్పు అయితే మా అమ్మగారు చాలా మంచిగా వండుతుంది ఫ్రెండ్స్. అసలు నేను
ఇక మీ అమ్మగారు ఏదో మంచిగా వండింది.
ఈ పప్పు అంటే నాకు కూరగాయలలో ఇష్టమైన కూర అని చెప్పంటే టమాటా పప్పే ఫ్రెండ్స్. ఎన్నిసార్లు రోజుకు ఒకసారి పెట్టినా అని తింటా. కానీ మా పిల్లలకు ఈమెకైతే పప్పు మీద మనసే ఇరిగిపోయింది. మరి ఆమె చేసుకుని ఆమె తినది.
ఇగో వాళ్ళ రియాక్షన్ నేను వచ్చినాక ఒక వీడియో చేసి పెడతా చూడు. పప్పు అనగానే ఎట్లుంటుందో ఇద్దరు పిల్లలు చేస్తా చూడు.
అంటే వాళ్ళు సో ఒకప్పుడు తినేటోళ్ళే, కానీ నేను ఎప్పుడైనా జర బాగా అలిస్ట్ అయ్యి పొద్దున్నాక తినకపోతే నాకు ఇష్టం అని చెప్పి పప్పు టమాటానే చేస్తుంది. ఎంత కష్టమైనా కానీ మధ్యాహ్నం పూట వస్తే అన్నీ తయారు పెట్టుకొని చేస్తుంది అనమాట. అంటే జర లేట్ అయ్యి జర పొద్దుటి నుంచి తినకుంటూ ఉంటే ఆయన ఇబ్బంది పడతాడని చెప్పి చేస్తుంది అనమాట. అయితే చేసిన రోజు పిల్లలకు సూత అసలు వాళ్ళకి పప్పు మీద మనసిరిగిపోయింది. వీళ్ళు ముగ్గురు అసలు పప్పు అంటే వాళ్ళకి నచ్చనే నచ్చదు. టమాటా పప్పు నేను ఇష్టం కొద్ది తినేది, ఎన్నిసార్లు పెట్టినా కానీ తింటా ఫ్రెండ్స్, అంత ఇదన్నమాట. ఈ మటన్లు చికెన్ల కంటే నాకు ఇష్టమైన కర్రీ ఏదైనా ఉందంటే టమాటా పప్పు.
దానిలో ఒక ఆనియన్ ఉంది ఇయ్యవా?
ఆమె మనసంతా ఇవాళ సోమవారం పూట ఒకటే పూట తింటుంది, అయినా కానీ నా కోసం టమాటా పప్పు చేస్తుంది అంటే నైట్ చక్కగా తినలేదని చెప్పి చేస్తుంది.
కింద ఉంది చూడు స్టాండ్, అలా పోతే ఏదో ఒకటి ఎత్తేస్తావు.
ఒకటి చాలా
డబ్బాకి డబ్బానే తెస్తాను, ఒకటో రెండో తెమ్మని చెప్పి.
కావాల్సింది తీసుకో.
మా ఫ్రెండ్ జాతర పోదాం మొత్తం అంటాను,
సింగరే తిడతావా?
మీరు రాకపోయినా కూడా మేమే పో అన్నట్ట. వాళ్ళు ఎందుకే ఊకేలేక మనమే పోదాం రా అంటుంది.
నన్ను ఇడిచిపెట్టి పోవాలంటే పోతావమ్మా, మీ అమ్మగారింటికి పోమంటేనే పో ఎప్పుడు.
పోను పిల్లలు
కానీ లాస్ట్ సమ్మర్లో ఒక టెన్ డేస్ పోయింది ఫ్రెండ్స్. ఎన్నడు అసలు నన్ను ఇడిచిపెట్టి ఏనాడు వస్తా ఇల్లు కదలేదు.
పిల్లలు పుట్టినప్పుడు సిరములు పుట్టినప్పుడు ఒక రెండు నెలలు పోయినా, మళ్ళా లాస్ట్ సమ్మర్లో ఒక టెన్ డేస్ పోయినా. ఇక అంతకు మించి ఇక ఎన్నడూ పోలే. సిరములు డెలివరీకి పోయినప్పుడు ఇంకా వరుణ్ తేజ్ అంటే హైదరాబాద్లో అమ్మనే ఇడికి వచ్చింది.
టెన్ ఇయర్స్ దగ్గర దగ్గర నా బిజినెస్ కొంచెం లాస్ అయ్యే పొజిషన్లో మా అమ్మను ఇక్కడ పనులతో ఉండు, నేను బయటికి మార్కెట్కి పోతే పనులు చక్కగా పని చేస్తలేరు, నువ్వు వీళ్ళతో ఉండి ఖాళీ చూసుకుంటూ ఉండు, వాళ్ళ నువ్వు ఉంటేనైనా చేస్తారని చెప్పి మా అమ్మను తీసుకొచ్చి పెట్టిన. ఇది ఒక వారం రోజులేమో తీసుకొచ్చి ఇక్కడనే ఉండమ్మా, మనకు ఆ ఊళ్ళో ఏముంది, అక్కడ నువ్వు పనికి అక్కడిక్కడ ఓడింది ఈయనే చూసుకుంటుందిరా, పిల్లల్ని చూసుకుంటా గోదాములు ఉందిరా. ఈమె పిల్లలు చిన్నోళ్ళు అనమాట, ఈమె గోదాముకు రాదు అప్పుడు. ఈమె పిల్లలు చిన్నోళ్ళు కాబట్టి నువ్వు గోదాములు ఉందురా అమ్మ, వాళ్ళ పనులను చూసుకుంటుందిరా అని చెప్పంటే మా అమ్మ ఒక వారం రోజులు ఉంది. నాకు వాస్తవానికి కొడుకు నేను ఏదో సహాయం లెక్క ఉంటానా అని చెప్పి వచ్చింది కదా, నాతోటి చెప్పలేక వాస్తవానికి ఆమెకి వాతావరణం పడక జ్వరం వచ్చింది. దానిలోనే హాస్పిటల్లో పోయి అటు ఇటు దింపిన తర్వాత ఎంత ఇది చేసినా కానీ అసలు తక్కువ అయితే మూడిగా ఉంటుంది.
ఉండలేదు,
ఏందమ్మా ఇట్లుంటున్నావు అని చెప్పంటే, బిడ్డ నీకు ఇడు ఉండబుద్ధి కాకపోతే నువ్వు వస్తా నాతోటి రాగానే అయితే ఉండరా అని చెప్పి కుండబద్దలు కొట్టింది లాస్ట్కు. అంటే ఊరు పోయింది, అంటే నేనే తోలేసి వచ్చిన.
పోయింది లేదు.
ఊరు ఉండలేరు, ఊళ్ళో వాతావరణానికి అలవాటైన వాళ్ళు హైదరాబాద్ సిటీలో ఉండాలంటే కష్టం. కానీ పిల్లలకు సవలతుగా ఉండాలి, పిల్లల గురించి ఆలోచించి వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించి మంచి చదువులు కావాలని చెప్పి అంటే మాత్రం హైదరాబాదే. ఇక తప్పించి ఊరు ఊరు అన్నామంటే ఇక ఇబ్బంది అవుతుంది అట్లా. అంటే అక్కడ వాతావరణం ఇక్కడ వాతావరణం చేంజ్ ఉంటుంది కాబట్టి ఊళ్ళో ఉండడానికి ఉండరు. మామూలుగా బాధ్యతలు బాగుండి కొంచెం కష్టాలు ఉన్న వాళ్ళు ఏదైనా పని చేసుకొని బతుకుతాం ఇన్నా అని చెప్పి అనుకున్న వాళ్ళు తప్ప నాకు తెలిసి చాలామంది ఉండలేరు. పక్కేసుకుని ఉన్న బెడ్లు తీసుకుపోయి దానిలో పక్క పక్కకు వారేయమన్నది ఫ్రెండ్స్.
నేనా ఇప్పుడు తీసుకొచ్చేయి, నేనే పక్కకు పడేయమన్నా
ఎండ ఇగో ఇంత ముందుకు ఎట్లా అంటే ఇవతల పక్క మన దర్వాజా కుళ్ళున్నప్పుడు ఈ పక్క దీనికి కిటికీ లేకపోవట్లా ఇది తీసుకుంటే మంచిగా ఉంటుంది అని చెప్పి లాస్ట్ సమ్మర్లో తీసినాం ఫ్రెండ్స్. లాస్ట్ సమ్మర్లో తీసినా ఇక పెట్టబుద్ధి అవుతలేదు.
ఇక పెట్టబుద్ధి అవుతుంది.
ఇక అందు గురించి అని చెప్పి ఎప్పుడు ఓపెన్గానే ఉంచుడు అవుతుంది అనమాట. లేకపోతే వాస్తవానికి ఇది బందే బందే ఉంటుంది. ఇప్పుడు మాది మెయిన్ దర్వాజా ఇదే. ఇక అది తీసిన
ఇది ముయ్యబుద్ధి అవుతలేదా, ఏ బుద్ధి అవుతలేదు తెచ్చిగా
ఇక అందు గురించి అని చెప్పి ఇక ఎక్కువ ఇక అది ఓపెనే ఉంటుంది అనమాట. వెలుతురు ఈ సమ్మర్లో కంపల్సరీ అది వెలుతురు, ఎంత వెలుతురు వస్తారు ఫ్రెండ్స్.
దాన్ని.
వెలుతురు ప్లస్ ఇంకొకటి ఆనంగా చల్లని గాలి వస్తుంది. మధ్యాహ్నం టైంలో ఎంత వేడి ఉంటుంది సమ్మర్లో తెలుసు కదా,
పోయిన ఇయర్ చాలా వేడి ఉండే.
చాలా వేడా చాలా వేడా.
తిన్నావారా?
మరి పక్కన వేసినావు తిన్నాక అయిపోదువా
తిన్నా
నాకే హెడేక్ అవుతుంది బాగా.
తిన్నా కదా,
టాబ్లెట్ తెచ్చి వేసుకున్నా ఇప్పుడే.
తిన్నా కదా మమ్మీ.
వాడు
ట్యాబ్లెట్? ఇలా మండే ఫాస్టింగ్ ఫ్రెండ్స్. అది నేను తింటా అని చెప్పి పప్పు చేసింది, ఆమె తినడానికి పప్పు పచ్చి పులుసు చేసుకుంది. పచ్చి పులుసుతో ఏం తింటారు ఫ్రెండ్స్? రసం అంటారా ఆంధ్రాలో?
ఎందుకు తినరే?
రసం అంటారా మదాన్ని?
ఇప్పుడే ఆమె తీసుకొచ్చిన ఇక డ్రెస్సులు ఇట్లా చేంజ్ చేసుకుని పడుకున్నాను.
రసం చేసుకుంది. నేను మధ్యాహ్నం పూట కొంచెంసేపు పడుకుందాం అని చెప్పి పడుకుంటే ఆ లోపల తిన్నది, తలకాయ వస్తుందని చెప్పి అంటుంది. అప్పటి నుంచి గోళీలు తీసుకొచ్చిన వేసుకుంది, కొంచెం అంత ఉప్మా రవ్వ చేసుకుంది.
టూ థర్టీకి త్రీకి తిన్నా నేను ఈరోజు.
అన్ని తినుడు బరాబరే కానీ మళ్ళీ తలకాయ వస్తుంది.
లేను వాడికి మస్తు.
గోలు వేసుకొని చాయ్ తాపినామ్మ, కొంచెం వేడి పెట్టుకొని కొంచెం చాయ్ తాగి రవ్వ తిన్నావు కదా.
తర్వాత నేను అక్క కలిసి ఒక పోటీ పెడతాం.
ఒక ఆమె కామెంట్ చేసింది, హాయ్ సిస్టర్, ఈరోజు మేము శ్రీకాళహస్తికి వచ్చాము, చేస్తా.
రిప్లై ఇచ్చినావు ఆల్రెడీ అప్పుడే. కానీ మంచిగా అట్లా ఇలాంటి వాళ్ళు ఇట్లా ఫ్యామిలీ లెక్కల దగ్గర అయిన వాళ్ళ కామెంట్లు చూస్తే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అమ్మ. ఆమె ప్రతి ఒక్క వీడియో కామెంట్ చేస్తుంది. ఆ మాట్లాడే మాట్లాడే విధానం అంటే కొందరి స్లాంగు, మన మాట విధానం అసలు చాలా నచ్చుతాయి కావచ్చు.
అవును నేను చూస్తా,
అసలు వాళ్ళు ఎక్కడ ఉంటారు? మేమైతే హైదరాబాద్లో ఉంటాం. మీరు హైదరాబాదా తెలంగాణనేనా అసలు ఎక్కడ అన్నది తెలియదు. కానీ మా మీ కామెంట్ చూసినప్పుడల్లా అసలు ఇంతకుముందుకేమో మామూలుగా ఏ కా కామెంట్లు వస్తే నేను ఇస్తే అసలు రిప్లై చేయపోదు.
ప్రతి వీడియో కామెంట్ చేస్తుంది.
మీ కామెంట్లు వచ్చినప్పటి నుంచి ఎందుకో జర మాకు సుధా ఇంట్లో వ్యక్తి లెక్క, చాలా దగ్గర వాళ్ళ లెక్క, చాలా తెలిసిన వాళ్ళ లెక్క అని చెప్పి మా ఆమె చదివి వినిపిస్తుంటే నాకు సో మంచిగా అనిపిస్తుంది. రిప్లై ఇవ్వాలమ్మా, జెన్యున్ ఫాలోవర్స్ కదా అట్లా ఇట్లా అని చెప్పాను. ఫాలోవర్స్ లెక్క ఏదో యూట్యూబ్ బంధం లెక్క కానీ మాకేదో రిలేటివ్స్ లెక్క అనిపిస్తుంది నాకైతే ఆ కామెంట్లు చూసినప్పుడల్లా.
అట్లా కాదు, మన ఛానల్ పైకి రావాలని ఆమె దేవుణ్ణి కోరుకుందంట. ఎంత పెద్ద మాట.
అది చాలా పెద్ద మాట అది.
Thank you thank you thank you అక్క, అంత దూరం పోయి కూడా మా ఛానల్ గుర్తుపెట్టుకొని మొక్కినా అని చెప్పినందుకే thank you.
ఏ చాలా సంతోషం నాకు అట్లా అలాంటి కామెంట్లు చూస్తే చాలా మస్తు అనిపిస్తుంది తెలుసా అమ్మ. అసలు ఇలాంటి వాళ్ళు ఉండాలి అసలు మనకు.
అవును, జెన్యున్ అన్నమాట.
ఈమె నేను సార్ కామెంట్ చదువుతా కదా, కామెంట్ చదివినప్పుడల్లా నాకు సార్ అనిపిస్తుంది అసలు వీళ్ళు ఫాలోవర్ లెక్క కాదు, మనకేదో రిలేటివ్ లెక్క అనిపిస్తుంది తెలుసా. అసలు వీళ్ళు ఎక్కడ లోకలా ఎక్కడ ఉన్నా తెలుసు, ఒకసారి కలుద్దాం వీలైతే, వాళ్ళకి వీలై వాళ్ళకు ఓకే అనిపిస్తుంది అని చూద్దాం. ఇట్లా మన ఛానల్ గురించి మొక్కున్నారంటే ఆ వెంకటేశ్వర స్వామి దీవెన మీకు కూడా ఉండాలి. ప్లస్ హ్యాపీ జర్నీ, మంచిగా మంచిగా రండి. Thank you, your love and support అమ్మా. ఇంకా తిన్నావా అన్నం అయిందా?
అవి పంపించిన ఇక ఆమె చదువు ఒడవది.
నేనైతే తినేసిన కొంచెం.
తిన్నావారా? వాడు తినలేదేమోగా.
తినలేదు వాడేడ తిన్నాడు.
తినాగో చూడు, మెల్లగా తినుడు తప్పించుకోవాలని చెప్పి వాడు. సరే బాగా నవ్వకరా.
ఓడాడే డ్రెస్సింగ్ చేంజ్ చేసుకో.
బాయ్ చెప్పరా.
Bye, good night, have a nice tomorrow.
Good night, have a nice tomorrow.